మా నిర్మల్ డిస్టిక్ సారంగాపూర్ మండల్ పల్లెటూరు నుంచి వచ్చినాం, సాయినగర్ తండా అని. మాకు రే రుణమాఫీ కాలేదు, రెండు లక్షల రుణమాఫీ ఉంది, కాలేదు. ఇంకో ప్రధానమైన సమస్య ఏంటంటే, ఇప్పుడు నాకు మ్యారేజ్ టూ థౌజండ్ సెవెంటీన్లో అయిందన్న. అయితే అప్పటి నుంచి మా నాన్నకు నాకు రేషన్ కార్డు ఒకటే ఉంది, ఒకటే ఉంది కాబట్టి ఏం చేసిండంటే ఒక రేషన్ కార్డుకు ఒక్కరికన్నా ఇస్తానే కదా, మా నాన్నకు కూడా కాలే, నాకు కూడా కాలే రుణమాఫీ. ఇంకొకటి ఏమంటే టూ ల్యాక్స్ చేస్తా అని చెప్పారు కదా, ఇప్పుడు నేను కూడా ఒక రైతునే కదా, నాకు కూడా పట్ట పాస్బుక్ ఉంది. ఆ రైతు విధంగా చేయాలి, కానీ ఈ రేషన్ కార్డు చూసుడు, అది చూసుడు, ఇది చూసుడు అవసరం లేదు ప్రభుత్వానికి. ఇంకొకటి సన్నం వడ్లకే బోనస్ ఇస్తా అని చెప్తుండే ఐదు వందలు. అయితే ఇప్పుడు మేము దొడ్డు వడ్లు వేసినామన్న, మా పరిస్థితి ఏంది మరి? దాని గురించి రేవంత్ రెడ్డి గారు ఇది చేయాలని సూచిస్తున్నారు.
అంటే మీ మీ డాడీకి మీ- మీకు సపరేట్ సపరేట్ ఉందా పట్ట?
ఆ, ప- అవును, పట్టా సపరేట్ సపరేట్ ఉంది ఇద్దరికి.
సపరేట్ సపరేట్ ఉంది.
ఆ, ఇద్దరికి రాలే, నాకు రాలే, మా డాడీకి రాలే, ఇద్దరికి రాలే.
ఇద్దరికి రాదు. మూడు విడతలలో రుణమాఫీ జరగలేదా?
ఆ?
మూడు విడతలలో రుణమాఫీ జరగలేదా?
జరగాలి, ఒక్క ఒక విడత కూడా జరగాలి, ఒక్క రూపాయి రాలే.
రైతు బంధు పడుతుందా?
రైతు బంధు పడుతుంది.
రైతు
ఆ, ఇప్పుడు ఎక్కడ ఇంతకుముందు ఉన్న సీఎం వేసిండు, ఈ సీఎం అయితే ఇంకా మాట తీస్తాడు, ఒకటేసారి పంద్ర హజార్ వేస్తున్నాడు, ఎటో ఏమో. ఆ సీఎం ఆడే ఉన్నాడు, ఆ రైతు బంధు ఆడే ఉన్నది.
ఇక్కడ కూడా ఆరు గ్యారెంటీల పేరుతో
పరిపాలన అస్సలు బాగలేదు, వేస్ట్ పరిపాలన. రైతులకైతే బాగలేదు పరిపాలన, మంచిగా లేదు.